హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదేంటంటే టిఫిన్కి ఇడ్లీలు మనం ఎప్పుడు వేసుకుంటూ ఉంటాం కదా. ఈ ఇడ్లీ పిండి కోసం మనం మినపప్పు నానబెట్టుకున్నప్పుడే ఒక హాఫ్ కప్ ఇవి కనుక యాడ్ చేసుకున్నామంటే ఎంత ఫ్లఫీగా స్మూత్ అయిన దూది లాంటి ఇడ్లీ అయితే వస్తాయి. ఈ ఇడ్లీలు చేసుకోవడం కోసం మినపప్పుతో పాటు మనం హాఫ్ కప్ ఏమి యాడ్ చేస్తామనేది ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటికి పప్పు నానబెట్టుకోవడానికి ఇడ్లీకి ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ కప్ సగ్గుబియ్యము, హాఫ్ కప్పు అటుకులు వేసి బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఇది 5 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. తరువాత ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల ఇడ్లీ రవ్వ వేసుకొని దీన్ని 2-3 సార్లు బాగా వాష్ చేసి వాటర్ పోసుకొని దీన్ని కూడా ఒక 4 అవర్స్ నాననివ్వాలి ఈ రవ్వని. ఈ రవ్వ ఇలా నానడం వల్ల మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. మనకైతే 4 to 5 hours నానిన తర్వాత మనకన్నీ చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వీటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మనం రవ్వను కూడా ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఈ రవ్వను కూడా పిండి ఇందులో వేసుకొని మినప్పిండి రవ్వ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం కనుక మినపప్పుతో పాటు కొంచెం సగ్గుబియ్యం అటుకులు కనుక వేసుకొని ఇడ్లీ చేస్తే ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి, అలాగే చాలా బాగా పొంగుతాయి కూడా. ఈ విధంగా ఒకసారి అయితే మీరు ఇడ్లీని వేయండి, చాలా బాగా వస్తాయి. ఇదైతే ఓవర్ నైట్ పెట్టాను బయట, బాగా చక్కగా ఫర్మెంట్ అయింది. ఇందులో సాల్ట్ను కూడా యాడ్ చేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిలో సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఇడ్లీ ప్లేట్లకి నూనె కాకుండా నేను ఎక్కడైతే బటర్ని యాడ్ చేసి బటర్ని రాస్తున్నాను. ఇలా బటర్ వేసుకున్నా కానీ మనకి ఇడ్లీ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. బటర్ ఇడ్లీ లాగా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా బటర్ని గ్రీస్ చేసేసుకొని ఇడ్లీ పిండిని అయితే వేసుకొని దీన్ని ఆవిరి మీద 4 to 5 minutes medium ఫ్లేమ్లో ఉడకనిచ్చి 2 మినిట్స్ సిమ్లో పెడితే మనకి ఎంతో ఫ్లఫీ అయిన సాఫ్ట్ ఇడ్లీ అయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే ఇడ్లీ చక్కగా ఉడికిపోయాయి. ఇడ్లీని అయితే మరొక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఇడ్లీని కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ లేదా కారపొడితో సర్వ్ చేసుకున్న చాలా బాగుంటాయి. తప్పకుండా మీరైతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.